అందరికీ నమస్కారం. చామంతి మొక్క పూలు పోయడం మొదలుపెట్టేసిందండి. మరి ఫర్టిలైజర్ ఇచ్చే టైం కూడా వచ్చేసింది కదా. ఈరోజు పైచా ఖర్చు లేని ఒక ఫర్టిలైజర్ కూడా ఇస్తున్నాను. వాటితో పాటుగా చామంతి మొక్కల గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే వీడియో డీటెయిల్స్ డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అది చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ చిన్న చామంతి మొక్క నేను ఇలా నాటుకున్నాను. నాటుకునేటప్పుడు కొమ్మలు మొగ్గలు అన్నీ తీసేసాను. వాటితో పాటుగా ఒక ఫంగిసైడ్ కూడా ఇచ్చాను, ఫంగిసైడ్ ఇచ్చాను. అది ఇచ్చిన తర్వాత మొక్క చక్కగా కోలుకుందండి. ఇంతవరకు నేను ఎటువంటి సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వలేదు. దాదాపు 2 months అయిపోయిందనమాట. ఇప్పుడు చక్కగా మొగ్గలు వస్తున్నాయి, పువ్వులు కూడా పూస్తున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న మరో పాట్లో ఏమో పాత మొక్క అనమాట, అంటే లాస్ట్ ఇయర్ చామంతి మొక్క. ఇది కూడా చక్కగా బ్రతికిందండి. వీటి గురించి కూడా ఇప్పుడు నేను కొన్ని టిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. చామంతి మొక్కని పెంచుకోవడం చాలా సులభం. చాలామంది నన్ను అడుగుతున్నారు, మా చామంతి మొక్కలు పెరగట్లేదు, మొగ్గలు రావట్లేదు, వాడిపోతున్నాయి, పువ్వులు సరిగ్గా పూయట్లేదు అని అడుగుతున్నారు కదా. అలా ఎందుకుందంటే వాటికి సరిగ్గా పోషణ అందనప్పుడు అలా ఉంటుంది. వాటికి సాయిల్ అనేది పర్ఫెక్ట్గా కలుపుకొని చక్కగా నాటుకుంటే ఆపకుండా పూలు పూస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు గమనించారా, 2 months వరకు కూడా నేను ఎటువంటి సాలిడ్ ఫర్టిలైజర్ ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వలేదు. రీసెంట్గానే బియ్యం కడిగిన నీళ్ళలో కొంచెం పసుపు బెల్లం కలిపి మాత్రమే ఒక్కసారి మాత్రమే ఇచ్చాను. వాటర్ కూడా చాలా జాగ్రత్తగా చూసి ఇవ్వాలి. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. ఎక్కువగా వాటర్ ఇస్తే కూడా ఫంగస్ వస్తుంది, పెస్ట్ అటాక్ అవుతుంది. మళ్ళీ మొక్కను కాపాడుకోవడం మనకు ఒక పెద్ద టాస్క్ కాబట్టి వాటర్ని చూసి జాగ్రత్తగా ఇవ్వండి. ఇక్కడ మీరు గమనించండి, ఈ మొక్క పాత మొక్క అండి. నేనైతే చనిపోయింది అనుకున్నాను. చాలా అంటే చాలా చిన్న మొక్క, అంటే చిన్న బేబీ ప్లాంట్ మాత్రం ఉండిందనమాట. ఆ మొక్క నేను ఇలా కాపాడుకుంటూ వచ్చాను. సమ్మర్ సీజన్లో గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వచ్చేసిందని చెప్పేసి టెర్రస్ పైకి షిఫ్ట్ చేశాను. వర్షం పడగానే చక్కగా కొలుకుంది. నేను ఇంతవరకు వాటికి ఎటువంటి ఫర్టిలైజర్ కూడా ఇవ్వలేదండి. చెప్పాను కదా, ఒక్కసారి మాత్రం బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చాను. సాలిడ్ ఫర్టిలైజర్ అయితే అసలు ఇవ్వనే లేదు. ఇప్పుడు ఇవ్వాలి, ఇచ్చే టైం కూడా వచ్చింది. ఎందుకంటే చక్కగా పెరుగుతుంది, గ్రోయింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి తనకి అవసరమైనప్పుడు ఇలాంటి సాలిడ్ ఫర్టిలైజర్ అయినా లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా ఇస్తూ ఉంటే ఆపకుండా పువ్వులు పూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా 15 రోజులకు ఒక్కసారైనా లేదంటే 20 రోజులకు ఒక్కసారైనా సరే సాయిల్ అనేది లూజ్ చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మనం ఇచ్చే వాటర్ అయినా లేదంటే ఫర్టిలైజర్స్ అయినా చక్కగా రూట్స్ వరకు రీచ్ అవుతాయి. ఫంగస్ నుంచి కూడా మనం మొక్కని చక్కగా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా మట్టి అనేది గట్టిగా ఉండకుండా లూజ్గా ఉంటుంది. ఇంకొక విషయం, మట్టికి ఇలా లీవ్స్ అనేది తగలకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ లీవ్స్ అలా మట్టికి తగిలాయి అనుకోండి, ఫంగస్ ఫామ్ అవుతుంది, ఇంకా పెస్ట్ కూడా వస్తుందన్నమాట. అలా ఉందనుకోండి మొక్క మెల్లిమెల్లిగా డల్ అయిపోయి చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది. కాబట్టి లీవ్స్ని మాత్రం మట్టికి తగలకుండా చూసుకోండి, కొంచెం గాలి ఆడేలాగా చూసుకోండి.
సన్లైట్ చాలా అవసరం అండి. సన్లైట్ లేనితే ఏ పూల మొక్కైనా సరే పెరగదు, పువ్వులు కూడా పూయదు. కనీసం 6 to 7 hours sunlight ఉంటేనే అది చక్కగా పూలు అనేది పూస్తుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కానీ 1 వీక్ బ్యాక్ మాత్రం కొంచెం ఎండగా ఉండింది కదా, ఆ ఎండకి ఈ మొక్క తట్టుకోలేక ఆకులు కూడా ఇలా వాడిపోతూ ఉన్నాయన్నమాట. ఇలా ఏమైనా సరే లీవ్స్ వాడిపోయినవి, లేదంటే కొమ్మలు విరిగిపోయినవి ఏమైనా సరే ఉన్నాయనుకోండి, వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. అలా తీయడం వల్ల మొక్క అనేది స్ట్రెస్కి ఫీల్ కాకుండా కొత్త గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ అనేది పెడుతుంది. ఇవి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ విషయం కూడా మర్చిపోకండి. అవసరమైనప్పుడు పెస్టిసైడ్ని కూడా స్ప్రే చేస్తూ ఉండండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, రకరకాల పెస్ట్ అనేది మొక్కపైన అటాక్ చేయడానికి రెడీగా ఉంటుంది కాబట్టి అవి అటాక్ చేయకుండా ఉండాలంటే ముందుగా నీమ్ ఆయిల్ అనేది ప్రివెంటివ్ మెథడ్గా స్ప్రే చేస్తూ ఉండండి. ఒకవేళ పెస్ట్ అటాక్ అయితే చాలా రకాల హోమ్ మేడ్ పెస్టిసైడ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా వాడుతూ ఉండండి. వీటిని కొమ్మల ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు. కటింగ్స్ మట్టిలో అయినా లేదంటే ఇసుకలైనా సరే పెడితే కూడా చక్కగా నాటుకుంటాయి. మీరు ఒకవేళ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదండి, చక్కగా నాటుకుంటాయి. కాకపోతే పువ్వులు పూయడం మాత్రం కొంచెం టైం అనేది తీసుకుంటుందన్నమాట. ఇంకా వీటి ఫర్టిలైజర్ విషయానికి వస్తే ఏమేమి ఇస్తే మంచిగా పెరుగుతుంది అంటే నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్ ఇవ్వండి. కంపల్సరీగా కంపోస్ట్ ఉండాలి, నీమ్ కేక్ పౌడర్ ఉండాలి, ఎప్సమ్ సాల్ట్ ఉండాలి, ఇంకా మస్టర్డ్ కేక్ పౌడర్ ఉండాలి, బోన్ మిల్క్ కూడా ఉండాలి. వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండండి. వాటితో పాటుగా ఇలా ఏదైనా సరే కలుపు మొక్కలుంటే వాటిని కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. అవి అవసరం లేవండి, మెయిన్ మొక్కని డల్ చేస్తాయి కాబట్టి వాటిని రెగ్యులర్గా తీసేస్తూ ఉండండి. చామంతి మొక్కని మీరు ఎంతగా ఇష్టపడతారో వాటి కేర్ కూడా అంతగా తీసుకోవాలండి. ఒక్కొక్కసారి వీటి మొగ్గలు అనేది నల్లగా అయిపోయి మాడిపోతూ ఉంటుంది, లేదంటే ఫ్లవర్ అనేది ఇన్కంప్లీట్గా పూస్తుంది, లేదంటే వైట్ కలర్లో మీలీబగ్ అటాక్ అవుతుంది, ఎఫెక్ట్స్ అటాక్ అవుతాయి. ఇవన్నీ రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ మొక్క ఫేస్ చేస్తూ ఉంటుందన్నమాట. వాటికి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో అవి తెలుసుకొని మనం రెగ్యులర్గా ఇస్తే చాలు. చిన్న మొక్కైనా సరే బోలెడని పువ్వులతోటి చాలా అంటే చాలా హెల్తీగా పూస్తూ ఉంటుంది. ఈరోజు నేను పైసా ఖర్చు లేని ఒక simple and natural and powerful ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. అదేంటంటే బియ్యం కడిగిన నీళ్లు. ఈ బియ్యం కడిగిన నీళ్లు ఉంటే చాలండి, ఎన్ని రకాల మొక్కలైనా సరే చాలా అంటే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ బాటిల్లో నేను మార్నింగ్ బియ్యం కడిగిన నీళ్ళని ఇలా స్టోర్ చేసుకున్నాను, ఈవినింగ్ టైంలో ఇస్తున్నాను. వారానికి ఒక్కసారి కంపల్సరీగా బియ్యం కడిగిన నీళ్ళని ఏదో ఒక రూపంలో మొక్కలకన్నిటికీ ఇస్తూ ఉండండి. ఇలా నార్మల్ వాటర్లో కలుపుకొని ఇవ్వచ్చు, లేదంటే మనం వేరే రకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేస్తాం కదా, అందులో కూడా ఈ బియ్యం కడిగిన నీళ్ళని యూస్ చేసి కూడా మొక్కలకి అనేది ఇవ్వచ్చు. చాలా మంచిదండి. ఎన్పికే ఉంటుంది, మొక్కల బలాన్ని పెంచుతుంది, మట్టిని కూడా చాలా చక్కగా న్యూట్రిషియస్గా చేస్తుంది. కాబట్టి బియ్యం కడిగిన నీళ్ళని రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా మీరు పెంచుకునే ప్రతి ఒక్క మొక్కకి ఈ బియ్యం కడిగిన నీళ్ళు అనేది ఇవ్వచ్చు. కొత్తగా మొక్కలు పెంచేవాళ్ళు ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలో మొక్కలకి కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఈ బియ్యం కడిగిన నీళ్ళని ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మొక్కలకి అనేది ఇవ్వండి. ఎక్కువగా మాత్రం ఫర్మెంట్ చేయకూడదు, జస్ట్ 5 డేస్ వరకే ఫర్మెంట్ చేయండి. వీటి గురించి కూడా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా వీటికి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎలాంటి పెస్టిసైడ్స్ ఇస్తే పూలు బాగా పూస్తాయి, రాబోయే వీడియోస్లో మీకు తప్పకుండా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.